Hi friends, first of all అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, మొత్తానికి మా షేర్ ఖాన్ సామ్రాజ్యాన్ని పెద్దవి చేశాను. చాలా జాగ్రత్తగా ఇంత దూరం అయితే తీసుకొచ్చాను. పెద్దవి అయిపోయినాయని చెప్పి మనం రిలాక్స్గా అయితే ఉండకూడదు. ఈ పక్షుల విషయంలో ఏంటంటే ఎప్పటికప్పుడు మనం కేర్ఫుల్గానే ఉండాలి. వాటి యొక్క చుట్టూ వాతావరణం క్లీన్గా ఉంచుకోవాలి ఎప్పటికప్పుడు. పక్షులన్నీ ఒకేసారి మిస్ అయిపోవడానికి కొన్ని కొన్ని కారణాలు ఏంటంటే, ఫస్ట్ మనకున్న ప్లేస్లో ఎంతవరకు వీటిని, వాటి స్ట్రెంత్ ఎంతవరకు మనం పెంచుకోవాలి అనేది ముందుగానే గెస్ చేసుకోవాలి. తర్వాత ఇవి కరెక్ట్గా మనం మెయింటెనెన్స్ టయానికి పర్ఫెక్ట్గా ఫీడ్ అనేది వాటి నోటికి అందేటట్టు చూసుకోవాలి. అలా కాకుండా మనం ఎక్కడ పడితే అక్కడ వేసేసి, రెట్లు కూడా అవి అక్కడే వేసేసి, వాటికి ఇచ్చే వాటర్లో కాలుకృత్యాలు వేసుకొని మళ్ళీ అయ్యే తాగేసి, ఇంకోటి వాటికి ఇచ్చే ఫీడు ఒక క్రమ పద్ధతిలో టైం టు టైం ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఏమాత్రం మనం లేట్ చేసినా మనలా కాదు, పక్షులు ఏంటంటే వాటిలో ఉండే వేడి వల్ల మాటి మాటికి బయటకు వచ్చేస్తూ ఉంటుంది బ్యాక్ నుంచి. సో ఎప్పటికప్పుడు వాటికి ఒక టైం పెట్టుకొని పర్ఫెక్ట్గా మనం వాటికి అందించాల్సిన ఫీడ్ ఇస్తూ ఉండాలి. మనం ఎక్కువగా ఇలా మెయింటైన్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా వీటికంటూ ఒక పర్సన్ ఉండాలి. ఎందుకంటే ఇవి వాతావరణంలో ఎలా పెరుగుతున్నాయి, వాటి యొక్క రెట్టను బట్టి కూడా మనం వాటిని గెస్ చేయొచ్చు ఆరోగ్యంగా ఉన్నాయా. వీటిని చూసుకునే వాళ్ళ ఎక్స్పీరియన్స్ని బట్టి వీటికి ఏదైనా సోకింది అనుకుంటే మనం స్పీడ్గా రియాక్ట్ అవ్వచ్చు, లైక్ ఫస్ట్ ఎయిడ్ లాంటిది అనమాట. దేనికైనా ప్రాబ్లం వచ్చినప్పుడు వెంటనే అలా మనం రియాక్ట్ అయితే తప్పకుండా మనం వాటిని సేవ్ చేయొచ్చు. చిన్న చిన్నవి అయితే మ్యాక్సిమం మనం వాటిని కాపాడుకోవచ్చు, కానీ పెద్దవి అయితే మాత్రం అవి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఆటోమేటిక్గా ఒక కన్క్లూజన్కి వచ్చేస్తారు. సో అప్పుడు డివైడ్ చేసుకుంటారు అనమాట, అన్నిటిలో ఉంచుకుంటూ దాన్ని ఒకదాన్ని సపరేట్ చేస్తారు. ఒకవేళ దీంట్లో డిసీజులు, వైరస్లు అని రకాలు ఉంటాయి. వైరస్ అనేది కొద్దిగా పవర్ఫుల్ అనమాట. డిసీజ్ అంటే మ్యాక్సిమం మనం వాటిని కాపాడుకునే టైం మనకి ఇస్తుంది, కానీ వైరస్ అలా ఇవ్వదు. ఒకసారి అది సోకిందంటే వెంటనే మనం ఎన్ని పెంచుకుంటున్నామో అన్నిటికి సోకి అన్నిటిని ఒకేసారి తీసుకెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. సో అందుకే వీటికి పెంచే వాతావరణం, అలాగే వీటిని పెంచడానికి ఒక మనిషి కంపల్సరీ వీటిని అబ్జర్వేషన్లో ఉంటేనే మనం ఎన్నైతే పెంచుకోగలుగుతున్నామో, నేను చెప్పేది ఎక్కువ శాతం పెంచుకుంటే. ఒక్కోసారి మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా సరే బయట ఏదన్నా వాతావరణం కలుషితం అయినప్పుడు అలా గాలి ద్వారా మన వాటికి కూడా అవకాశం ఉంటుందన్నమాట, సోకే అవకాశం. అలాంటప్పుడు మనం ఎంత ప్రయత్నం చేసినా అవి నిలబడవు. ఇలా అన్నని చెప్పి అవి ప్రతిసారి మనకి అటాక్ అవ్వు. ఎప్పుడో జస్ట్ ఒక 5 years, 4 years, లేకపోతే 10 years ఇలా మనకి మనం పెంచుకుంటుంటే ఎక్కువ సోకే అవకాశం ఉంటుంది. కానీ ఎవరన్నా చెప్తే తొందరపడి మీరు అమ్మేయటం, సేల్ చేసేయటం మాత్రం చేయొద్దు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో నా చుట్టుపక్కల కూడా చాలా జరిగినాయి, బట్ అది నా దాకా రాలేదు. సో ఎప్పటికప్పుడు కేర్ఫుల్గా ఉండాలి. అండ్ ఇంకోటి మెయిన్ ఏంటంటే, కొంతమంది అనవసరమైన మాటలన్నీ భయాలతో సృష్టిస్తూ మనల్ని రాంగ్ ట్రాక్ పట్టిస్తూ ఉంటారు. ఆ టైంలో మనం గబగబా అమ్మేస్తూ ఉంటాం, అది కొంతమందికి బెనిఫిట్ అవుతుంది అనమాట. సో ఇలా తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోకుండా అసలు ఏం జరుగుతుంది, what is what అని తెలుసుకొని అప్పుడు ఏదన్నా చేయాలంటే చేయండి. ఈ మాట ఎందుకు చెప్పానంటే, మనం చాలా కష్టపడి ఒక ఫామ్ రెడీ చేసుకొని ఒక టైం వచ్చినప్పుడు వాటిని సేల్స్ కానీ పెట్టుకుంటూ ఉంటాము. ఈ లోపల దాని మీద బోల్డంత మనం ఖర్చు పెట్టుంటాము. సో ఇలాంటివి జరిగినప్పుడు మనం స్పీడ్గా భయపడిపోయి రియాక్ట్ అయిపోతే మనం పెట్టిన ఖర్చు కాకుండా మనకి లాస్ అవుద్ది. సో నేను చెప్పేది ఏంటంటే, తొందరపాటు కాకుండా కొద్దిగా ఆలోచించి టైం తీసుకొని జాగ్రత్తగా అడుగులు వేయండి. మీ కష్టం వృధా అవ్వకూడదు. ఫ్రెండ్స్, ఈ సందర్భంలో మీకు ఒక మాట చెప్పాలి. మీకు ఎక్కడైనా సరే ఆన్లైన్లో ఇలాగ మంచి మంచి కోళ్ళు లక్కీ డ్రాలను పెడుతూ ఉంటే దయచేసి వాటికి దూరంగా ఉండండి. ఎందుకంటే మ్యాక్సిమం అది మీ దాకా రాదు. ఒకవేళ నిజంగా అందివ్వాలనే ఉద్దేశం ఉంటే మన సబ్స్క్రైబర్స్కి అని వాళ్ళు ఏం చేస్తారంటే, ఏదన్నా పండక్కి, వెకేషన్కి ఏదన్నా మంచి సందర్భం వచ్చినప్పుడు మాత్రమే పెడతారు తప్ప ఇక అదే పనిగా దాన్ని పెట్టుకొని ఉన్నారంటే డెఫినెట్గా మిమ్మల్ని మోసం చేస్తున్నారని అర్థం. So my dear friends, present అంతా కలుషితం అయిపోయింది. మీరే చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా ఉండాలి. మీకు నిజంగా కోడి నచ్చితే దాని గురించి మాట్లాడుకోండి. రేటు మీకు కంఫర్టబుల్గా అనిపిస్తే డైరెక్ట్గా తీసుకోండి తప్ప ఇలాంటి వాటికి మాత్రం వెళ్ళదు. నమ్మకంగా మనకు నచ్చింది తీసుకోవడానికి చిన్న విషయం చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, ఏ వీడియోలైనా సరే మంచిగా దిట్టంగా పెరిగిన పిల్లల్ని మనం చూస్తాము. ఖచ్చితంగా ఎవరికైనా సరే తీసుకోవాలనే ఆలోచన వస్తుంది. వాళ్ళని కాంటాక్ట్ అవుతాము, తీసుకోవాలని అడుగుతాము. బట్ ఇక్కడ ఏం జరుగుతుందంటే వాటి యొక్క తల్లి, బ్రీడరు ఇవి రెండు మనకు కనపడవు. వాళ్ళు చెబితే తప్ప, లేకపోతే వాళ్ళు చూపిస్తే దాంట్లో కూడా ఎంతవరకు నిజం. Let me explain. నేను ఫస్ట్ నుంచి కూడా దీంట్లో మీకు క్లియర్గా అన్నీ చూపిస్తున్నాను పిల్లల దగ్గర నుంచి. ఇదిగోండి మన ఎర్రోడు తల్లి, మన షేర్ఖాను బ్రీడరు, దాని పిల్లలు. మనల్ని మొదటి నుంచి ఫాలో అయ్యే వాళ్ళకి అన్నీ తెలుసు. మధ్యలో ఎవరన్నా వచ్చి మనల్ని గిట్టనోళ్ళకి ఏదన్నా ఫేక్ ఎలిగేషన్ చేస్తే తప్ప ప్రూఫ్స్ అయితే మీకు కనపడతాయి. సో my dear friends, ఇలా మీకు ప్రూఫ్స్తో కనపడితేనే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి తప్ప మీకు కంటికి ఇంపుగా ఉందని చెప్పి మాత్రం తీసుకోవద్దు తొందరపడి. ఇది 2025, మంచి తగ్గిపోతుంది, చెడు పెరిగిపోతుంది. ఇలాంటి కలుషితమైన ప్రపంచంలో ఏమీ తెలుసుకోకుండా తొందరపడి అడిగేస్తే ఖచ్చితంగా మనల్ని ముంచేయడానికే ప్రయత్నం చేస్తారు. Be careful. ఎవరైతే కష్టపడి తనను తను నిరూపించుకోవాలనుకుంటాడో అతనికి ఫ్యూచర్ ఖచ్చితంగా ఉంటుంది. All the best and all is well. Okay my friends, మన వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం.